నేడు జరిగే కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశానికి పోలీస్ బందోబస్తు కావాలని కడప నగర మేయర్ పాకా సురేష్ జిల్లా ఎస్పీని కోరారు. దీంతో మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం నిర్వహణపై ఉత్కంఠత రేపుతోంది. కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కో ఆప్షన్ సభ్యులు మినహా బయట వ్యక్తులను ఎవర్నీ రానీయకుండా చర్యలు తీసుకోవాలని మేయర్ పాకా సురేష్ జిల్లా ఎస్పీకి ఇచ్చిన లేఖలో పేర్కొన్నారు. వచ్చే నెల పదిహేడుతో ఈ పాలకమండలి పదవీకాలం ముగియనుంది. దీంతో ఈ సమావేశం చివరిది కావడంతో మరింత ప్రాధాన్యం ఏర్పడింది. కార్పొరేషన్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో కాకుండా వీసీ హాలులో కడప కార్పొరేషన్ కౌన్సిల్ మీటింగ్ నిర్వహిస్తున్నారు. గతంలో కూడా కౌన్సిల్ సమావేశ మందిరంలో కాకుండా వీసీ హాలులోనే గత మేయర్ సురేష్ బాబు కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. నాటి కౌన్సిల్ సమావేశానికి అధికారులెవరూ హాజరు కాలేదు. అధికారులు, సిబ్బంది లేకుండానే కౌన్సిల్ సమావేశాన్ని మేయర్ సురేష్ బాబు నిర్వహించారు. ఎమ్మెల్యే మాధవీరెడ్డి, కృష్ణ చైతన్యారెడ్డిలు ఈ కౌన్సిల్ సమావేశానికి హాజరు అవుతారా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డికి వేదికపై కుర్చీ వేసే అంశంపైనే ఏడాదిన్నర కాలంగా వివాదం నడుస్తోంది. మరి ఈ సమావేశంలో కూడా ఇదే సమస్య పునరావృతం కానుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అజెండాలోని అంశాలపై చేయాల్సిన చర్చపై ఇప్పటికే వైసీపీ నేతలు కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశారు. ఏ అంశాలను ఆమోదించాలి?